అందరికీ నమస్కారం. ఈరోజు Pathapatnam నియోజకవర్గానికి సంబంధించిన మెలియాపుట్టి మండలం కొసమాల గ్రామంలో జడ్డమ్మ తల్లి గ్రామదేవత విగ్రహ ప్రతిష్ట ఈరోజు చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి కర్త కర్మ అన్నీ అయినటువంటి దీర్ఘాతి సుందర్రావు గారు మనతో పాటు ఉన్నారు. అయితే ఈ ఆలయం మొత్తం నిర్మాణం పూర్తిగా తన సొంత ఖర్చులతో ఆయన నిర్మించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం చేయడానికి గల ఇన్స్పిరేషన్ అతనికి ఎవరు, ఎందువల్ల ఇతను చేయాల్సి వచ్చింది, ఎప్పుడు అలా అనిపించింది, కట్టిన తర్వాత ఆయనకి ఎలా అనిపిస్తుంది, ఆయన మాటలో మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. అయితే ఈ గుడి మీకు ఎప్పుడు కట్టాలనిపించింది, ఎప్పుడు నిర్ణయం తర్వాత ఎన్ని రోజులకి సాకారం జరిగిందో ఒకసారి మీ మాటలో చెప్పగలరా?
నాకు ఈ గుడి 1 ఇయర్ ముందు నాకు ఈ గుడి కట్టించాలనిపించింది. అంతకుముందు కొన్ని ఏదో నా దురదృష్టవంతు మా అబ్బాయి, మా భార్య అందరూ భగవంతుడు నాకు దూరం చేసేది. అప్పటికే మనసు నిబ్బరం చేసుకుని కొన్నాళ్ళు బతికాను. తర్వాత నేను మా రక్త సంబంధమైన ఇంకొకరు తెచ్చి పెళ్లి చేశాను, అన్ని చేశాను, వాళ్ళు అంతా చేశాను. కానీ వాళ్ళను కూడా నాకు విడిచిపెట్టేసి నాకు దూరంగా వెళ్ళిపోయారు. అలాగా ఒక 6 మాసాలు ఆలోచించాను. ఈ రక్త సంబంధము ఇది ఇవన్నీ ఉట్టి మాయని, మనకి వీళ్ళెవరు మన పేరు ప్రతిష్టలు నిల్చుని పెట్టే పరిస్థితి వీళ్ళు ఎవరిలోనూ లేదు. అందుకు నేను ఆలోచించి ఏదో ఒక నా జ్ఞాపకార్థము, మా కుటుంబం, నా భార్య జ్ఞాపకార్థము, మా అబ్బాయి జ్ఞాపకార్థము ఏదో ఒకటి గుడో బడో ఏదో ఒకటి ఇచ్చేయాలనుకున్నాను. నేను ఇంతకు ముందు కూడా అంగన్వాడికి ఒక జాగా ఇచ్చాను, కమ్యూనిటీ హాల్కి జాగా ఇచ్చాను, హై స్కూల్కి 20 సెంట్లు జాగా ఇచ్చాను. తర్వాత లాస్ట్కి అన్నిటికీ ఇచ్చాను. కాబట్టి నాకు ఎప్పుడూ కూడా చిన్న అమ్మవారి గుడిలాగా ఇది ఉంది. ఈ అమ్మవారి గుడిని దీన్ని పెద్దదిగా చేసి ఈ గ్రామానికి ఒక ఇది తేవాలని ఆలోచన నాకు కలిగింది. ఆ అమ్మాయి పుట్టించింది కదా నాకు ఈ ఆలోచన. అందుకని దానికోసం ఆలోచించి వెంటనే మా ఊర్లో ఇద్దరు ముగ్గురు వ్యక్తులకి నేను సంప్రదించాను. నేను ఇలాగా గుడి కట్టాలనుకుంటున్నాను, ఎంత ఖర్చు అయినా సరే, నా దగ్గర పెద్ద ఆస్తులేమో లేవు, కానీ నేను ఎంత ఖర్చు అయినా సరే ఈ గుడి నవగ్రహాల గుడి నిర్మాణం చేయడానికి నేను నిర్ణయించుకున్నాను, అందుకు మీరు సహకరిస్తారని అడిగాను. అందుకు పెద్దలందరూ ఆ ముగ్గురు కలిసి పెద్దలు అందరితో సంప్రదించి ఒకరోజు అమ్మవారి గుడి దగ్గర మీటింగ్ పెట్టి, నువ్వు కడతామంటే మేమందరం అన్ని విధాలా సహకరిస్తామన్నారు. అందుకు నేను కట్టడానికి ఒప్పుకున్నాను.
తర్వాత అమ్మ దయ వలన ఎప్పుడు ఎక్కడ కూడా జరగనటువంటి అంత వేగంగా ఈ గుడి రెండు గుళ్ళు కూడా చాలా వేగంగా తయారయ్యాయి.
5 నెలల్లో.
దానికి ప్రజలు చాలా సహకారం చేశారు. ఇది నా గుడి అని కాదు, వాళ్ళ గుడి కింద నిర్ణయించుకొని సహకారం చేశారు.
అయితే ఈ గుడి మీకు ఎప్పుడు ఈ నిర్ణయం అనిపించింది? ఎన్ని రోజుల్లో ఇది పూర్తయింది?
ఈ గుడి కట్టాలని 6 మాసాల ముందు నాకు అనిపించింది. కానీ అలాగ ఆలోచించిన తర్వాత 3 మాసాల తర్వాత ఇది చెప్పిన తర్వాత ప్రారంభం చేశాను. ప్రజలు ఒప్పుకున్న తర్వాత సహకారం చేస్తాం, డబ్బులు కావు, ఏదో విధంగా సహకారం చేస్తామని ఒప్పుకున్నారు. ఆ తర్వాత అది ప్రారంభమయ్యి 3 మాసాలు 6 మాసాలు అవుతుందంటే 3 మాసాల్లో పూర్తయిపోయింది.
ఓకే. అయితే మీరు అనుకున్న 6 మాసాల కంటే శరవేగంగా గుడి అనేది నిర్మాణం జరిగింది. అయితే ఈ గ్రామ దేవత అంటేనే ప్రత్యేకమైనటువంటి ఒక గ్రామానికి ఒక విశిష్టత ఉంటుంది. అయితే ఈ గ్రామం తాలూకా, ఈ జడ్డమ్మ తాలూకా విశిష్టత ఏంటి? ఇది వరకు ఎక్కడ ఉండేది? ఇప్పుడు ఈ నిర్మాణము ఎప్పటి నుంచి ఇక్కడ ఉంది?
ఇప్పుడు ఎప్పుడు 150 సంవత్సరాల క్రితం ఇక్కడ ఉండేదంట. అదేదో పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు కింద అమ్మవారు ఏ ఇది లేకుండా ఉండేది. తర్వాత మా వాళ్ళు మా గ్రామస్తులు కొంతమంది దాన్ని ఒక చిన్న గుడిగా చేశారు. ఆ చిన్న గుడి అలాగా ఉండిపోద్దని నాకు మీ ఇంతకుముందు నేను చెప్పిన విధంగా కుటుంబ సమస్యలు బట్టి నేను మళ్ళీ ఈ గుడిని ఒక పెద్ద గుడిగా చేసి ఈ ఊరికి ఒక అమ్మతల్లి గుడికి ఒక పెద్ద ఇది అలంకరణ తేవాలని నేను నిర్ణయించుకున్నాను. అలాగే అమ్మ తల్లి నా గుడి విషయంలో మాత్రం అమ్మ తల్లి నాకు చాలా సహకారం చేసింది. ఒక్క రోజు కూడా నాకు ఈ పనిలో ఎటువంటి ఆటంకం లేకుండా అన్నీ ఏ ఏర్పాట్లు చేస్తున్నా గబగబ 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 తయారయ్యి చాలా వేగం.
ఆటంకం లేదు. 4 నెలలు.
ఎంత తెన్నమని ఆశ్చర్యపోతున్నారు, ఇంత వేగం ఎలాగా కట్టేసేయడం.
ఓకే, మీరు చెప్తున్నారు కదా, మీరు అనుకున్న దానికంటే అమ్మవారి కృప వల్ల ఇక్కడ అన్ని చాలా బాగా జరిగాయి అంటున్నారు. అయితే గుడి నిర్మాణం తర్వాత మొత్తం 3 రోజులు ఈ సంబరం అనేది చేశారన్నారు. 3 రోజులు ఏమేమి చేశారు ఈ 3 రోజుల్లో?
3 రోజులు
ఫస్ట్ రోజు పందిర్రు.
ఒకరోజు పందిరి రాటేసాము. పందిరి రాట ఊరు మొత్తము ప్రతి ఇంటి నుండి వచ్చారు. చాలా ఘనంగా చేశారు. దానికి కూడా అన్ని వీడియోలు అన్నీ తీశారు. తర్వాత రెండో రోజు యజ్ఞం ఇది చేశాము. ఆ పంతులు కూడా బాగా చాలా బాగా యజ్ఞాలు ఇవి అవి చేశారు. అవి సక్రమంగా జరిగి మాకు ఎటువంటి ఎక్కడ కూడా ఆ అమ్మ తల్లి దయ వలన ఎక్కడ కూడా ఇంతవరకు ఒక్క ఆటంకం రాలే, ఒక్క రోజు కూడా రాలే.
అది.
ఓకే. ఈ రోజు లాస్ట్ రోజు అని చెప్తున్నారు కదా, ఈ రోజు ఏమేమి కార్యక్రమాలు జరిగాయి?
ఈరోజు కార్యక్రమము అమ్మవారి ప్రతిష్టాపన ముందు, తర్వాత నవగ్రహాల ప్రతిష్టాపన, ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు, అన్న సంతర్పణ కార్యక్రమంలో చాలా బాగా, నేను లేకపోయినా ప్రజలు మాదే అనుకుని అన్ని విధాలా చేసుకెళ్ళిపోయారు. అంతే, అదే నేను అక్కడ లేను, ఏదీ లేదు, కానీ వాళ్ళే అంత చేసి వాళ్ళే అది అన్నీ తెచ్చుకొని వాళ్ళే అన్ని చేసుకున్నారు.
ఓకే, ధన్యవాదాలు. ఇక్కడ చెప్తున్నారు చూడండి, ఇప్పుడు మనకు గ్రామంలో సంకల్పం అయితే ఆయనదే కానీ మొత్తం నిర్మాణం కానీ ఈ కార్యక్రమం అంతా సజావుగా జరగడానికి పూర్తిగా ఆ గ్రామ దేవత అయినటువంటి జడ్డమ్మ తల్లి కృప వల్ల ఇవన్నీ జరిగాయని చెప్పేసి ప్రధాన నిర్మాణకులు తెలియజేస్తున్నారు. అయితే గ్రామంలో ఈ నిర్మాణం చేసి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి, గ్రామాన్ని అంతటిని చల్లగా చూడాలని చెప్పేసి అతను కుటుంబ సభ్యులు జ్ఞాపకార్థం ఈ నిర్మాణం అనేది చేయడం అనేది జరిగిందని చెప్పేసి సుందరరావు తెలియజేస్తున్నారు.
అభిషేకం ఎర్రని కాసులతో పువ్వులతో నిన్ను కొలిచాము.